To Chakri bulls. మహానంది ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. రమణ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్. రాఘవేంద్ర గారు, బొల్లవరం గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. కంబైన్స్ జత. ఈరోజు మహానందిలో జరగబోయే ఆరు ఆరుపళ్ళ విభాగానికి రావడం జరిగిందండి. గిత్తలకు పేర్లు కూడా పెట్టడం జరిగిందండి. దీని పేరు సూర్య, అలాగే దిగుతున్న గిత్త పేరు లక్కీ. లక్కీ, సూర్య గిత్తల జత. రమణ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్. రాఘవేంద్ర గారు, కే బొల్లవరం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి కంబైన్స్ జత అండి. ఈరోజు మహానందిలో జరగబోయే ఆరు ఆరుపళ్ళ విభాగానికి రావడం జరిగింది. మహానంది ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి మరొక జత అండి. ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. ఈరోజు జరగబోయే మహానంది ఆరు ఆరుపళ్ళ విభాగానికి రావడం జరిగింది. ఆరుపళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలండి. ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత. మహానంది న్యూ కేటగిరీ, మహానంది ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. బోయ లింగన్న గారు, తెనగల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత. ఈరోజు జరగబోయే ఆరు ఆరుపళ్ళ విభాగానికి రావడం జరిగిందండి. మహానంది ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి మరొక జత. పరమేష్ గారు, ఎనగండ్ల గ్రామం, సి బెలగల్ మండలం, కోడుమూరు తాలూకా, నంద్యాల జిల్లా వారి జత. కర్నూలు జిల్లా కదా, కర్నూలు జిల్లా వారి జత మహానందిలో జరగబోయే ఆరు ఆరు పళ్ళ విభాగానికి రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత.
మంచి సైజు గల గిత్తలండి. మరి ఇవాళ మహానందిలో జరగబోయే ఆరుపళ్ళ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేచి చూద్దాం. పరమేష్ గారు, ఎనగండ్ల గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత. PBR bulls పెట్టుబల్లి కార్మిక్ కుమార్ గారు, సిరివెల్ల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఈరోజు జరగబోయే ఆరు ఆరుపళ్ళ విభాగానికి రావడం జరిగింది మహానందిలో. నిత్యసాయి ఆశీస్సులతో,
నిత్యసహాయ మాత ఆశీస్సులతో.
నిత్యసాయి మాత ఆశీస్సులతో PBR bulls పెట్టుబల్లి కార్మిక్ కుమార్ గారు, సిరివెల్ల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. ఈరోజు మహానందిలో జరగబోయే ఆరుపళ్ళ సైజు విభాగానికి రావడం జరిగింది. మరి ఇవాళ మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని కోరుకుందాం. గిత్తల పేర్లు ఇంద్రా ఠాగూర్, ఇంద్రా ఠాగూర్ గిత్తల జత అండి. మీరేనా? మీ పేరునా?
కార్మెల్ కుమార్.
కార్మెల్ కుమార్. ఎక్కడైనా పందాలు ఆడినాయా ఆరుపళ్ళల్లో? ఎక్కడెక్కడ దిగినాయి?
ఇక్కడ కృష్ణ.
ఎక్కడ? కృష్ణానందిలో. ప్లేస్ ఏమైనా వచ్చిందా? అంతేనా? కృష్ణనంది ఒకటేనా? కృష్ణనందిలో జరిగిన ఆరుపళ్ళ విభాగంలో కూడా పాల్గొన్నాయండి ఈ జత.